అందరికీ నమస్కారం. మీ హరిబాబు. ఉదయం పూట మార్కెట్ ధరలు అయితే చూశారు. ఉదయం చెప్పాను. కొన్ని మధ్యాహ్నం కొన్ని మిర్చి రకాలు, అటు ఏసీ మిర్చి రకాలు కావచ్చు, నాన్ ఏసీ మిర్చి రకాలు కావచ్చు, కొన్ని రకాలైతే వీడియో తీయటం జరిగింది రైతుల కోసం. ఆ రకాలు ఏ రకాలు, ఆ క్వాలిటీలు ఎలా ఉన్నాయి, మార్కెట్ ధరలు ఆ క్వాలిటీకి తగ్గ ఏ విధంగా జరిగిందనేది వీడియోలో తెలుసుకుందాం. కొంతమంది రైతు సోదరులు ఏసీ రకాలు అడుగుతున్నారండి. ఏసీ రకాలైతే ఏసీలో సరుకులు పెడతలేదండి. రైతు సోదరులు అయితే గమనించాలా. ఖచ్చితంగా ఏసీ సరుకులు అమ్మకాలకి పెడితే మీకు వీడియో ద్వారా తెలియజేస్తాను. కొన్ని రకాలైతే వీడియో తీశాను, ఆ రకాలు చూడండి. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఎప్పుడు కూడా మీకు ఆ క్వాలిటీలు ధరలు అర్థమవుతుంది. మీకోసమే వీడియో తీయటం, రైతుల కోసమే. నాకు ఎన్ని పనులున్నా మానుకొని వీడియో రైతులకు తెలియజేస్తున్నాను. ఏసీ మిర్చి త్రీ థర్టీ ఫోర్ అండి. మీరు చూస్తుంది ఏసీలో మిర్చి ఒకటి రెండు మూడు రకాలే నాకు కనపడ్డాయి. త్రీ థర్టీ ఫోర్ క్వాలిటీ చూసుకుంటే మీరు బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి, బెస్ట్ క్వాలిటీ. ధర చూసుకుంటే పదకొండు వేలు జరిగింది. పదకొండు వేలు కాడి నుంచి పన్నెండు వేలు లోపు అయితే జరుగుతున్నాయి. క్వాలిటీని బట్టి, క్వాలిటీ, రంగు, సైజు, ఇదే మెయిన్. క్వాలిటీలో రంగు, సైజు ఏ విధంగా ఉన్నాయి, తలపర ఏమైనా ఉందా అని చూసుకోవటం వ్యాపారాలు జరుగుతాయి. మీరు చూస్తుంది నాన్ ఏసీ తేజ అండి. ఈ కందుకూరు వైపు కందుకూరు వైపు క్వాలిటీలు ఉంటున్నాయండి. కందుకూరు వైపు తేజాలు కొద్దిగా క్వాలిటీ ఉంటుంది. తేజ బెస్ట్ క్వాలిటీ అండి. కొద్దిగా క్వాలిటీ ఉంది కాబట్టి ఏసీ టైపులో ఉండే. మీరు గమనించినట్లయితే కొంచెం రైతులకి తెలియజేయడం కోసం కూడా దగ్గరగా తీయటం వీడియో జరిగింది. పదకొండు వేల ఐదు వందల రూపాయలు అమ్మకం జరిగిందండి. మీరు చూస్తున్న తేజ నాన్ ఏసీ అనండి, ఏసీ కాదు. ఏసీ డీలక్స్లు బెస్ట్లు కూడా మార్కెట్లో ఏసీలలో అమ్మకాలకి పెడతలేదు. నాన్ ఏసీ మిర్చి రకం వచ్చేసి క్లాసిక్, లాస్ట్ కోతలు లాస్ట్ కోతలండి. రకం వచ్చేసి క్లాసిక్ మీడియం మిర్చి, మీడియం క్వాలిటీ మిర్చి. ఈరోజు ప్రైస్ ప్రైస్ చూసుకుంటే అరవై ఐదు వందలు జరిగిందండి. ఆరు వేల ఐదు వందలు అమ్మకం అయితే జరిగింది. మీరు గమనించినట్లయితే సైజు తక్కువ, కొద్దిగా రంగు తక్కువ, అక్కడక్కడ తలపర కూడా ఉంది. మీరు చూస్తుంది నాన్ ఏసీ మిర్చి అనండి. బుల్లెట్ బుల్లెటు నాన్ ఏసీ మిర్చి బుల్లెటు మీడియం మిర్చి అనండి. చూడండి, ఇగురు కోతలు కాబట్టి లాస్ట్ కోతలు లాస్ట్ కోతలు కాబట్టి మీడియం మిర్చి ఏడు వేల రూపాయలు జరిగింది. చూసుకుంటే క్వాలిటీ అయినా కొంతమంది రైతు సోదరులు కూడా ఏమండి ఈ తీసుకొచ్చి అమ్మినా కానీ కోత కూలీలు చాలతలేదని చెప్పేసి రైతులు చెప్పడం జరిగింది. నాన్ ఏసీ అండి నెంబర్ ఫైవ్. ఇవి కూడా అటు మన కందుకూరు అటువైపు కొద్ది క్వాలిటీ ఉంటున్నాయి. నాన్ ఏసీ బెస్ట్ క్వాలిటీ అండి. తొమ్మిది వేల ఐదు వందలు జరిగినాయి. తొమ్మిది వేల ఐదు వందలు అడిగారు రైతు, పదివేలు అయితే ఇస్తాను అని చెప్పడం జరిగింది. వ్యాపారస్తులు కూడా తొమ్మిది వేల ఐదు వందలు అయితే అని చెప్పడం జరిగింది. నాన్ ఏసీ మిర్చి నెంబర్ ఫైవ్ క్వాలిటీ ప్రకారంగా బెస్ట్ క్వాలిటీ, కొద్ది క్వాలిటీ ఉంది. కాకపోతే బద్దె టైపు రాలా, సన్న కత్త వచ్చింది. నాన్ ఏసీ మిర్చి అనండి ఆర్మూరు కొద్దిగా శుద్ధంగా ఉండి బాగుండి. మీడియం బెస్ట్ మీడియం బెస్ట్ తొమ్మిది వేలు దాకా జరుగుతున్నాయండి. బెస్ట్లు ఉంటే తొమ్మిది తొంభై ఐదు వందల దాకా కూడా జరుగుతున్నాయి. ఏడు వేల ఐదు వందలు జరిగిందండి. ఎందుకంటే సైజు ఉంది కానీ కొంచెం కలరు తగ్గింది. కలర్ తగ్గేదే ఉంది, తగ్గిద్ది కూడా లాస్ట్ కోతలు కాబట్టి పొలాన్ని బట్టి కూడా కొంత క్వాలిటీలు మనకి తెలిసిపోద్ది. నమ్ నాన్ ఏసీ అండి D D, non A C D D Kurnool Devanur deluxe best quality అండి. ఎనిమిది వేల ఐదు వందలు జరిగినాయి. కాకపోతే మీరు గమనించినట్టయితే అక్కడక్కడ నల్లకాయ అనేది తగులుతుంది. ఈ నల్లకాయ తగలటం ఏందని చెప్పేసి కొంతమంది రైతు సోదరులు కూడా కనుక్కుంటే కొంత పట్ట వాతావరణం వర్షాల కారణంగా పట్ట కప్పటం వల్ల ఆ నల్ల నల్లకాయ వచ్చిందని చెప్పేసి చెప్పడం జరిగిందండి. అయితే క్వాలిటీ ప్రకారంగా అక్కడక్కడ దోరకాయ తగిలిన కొంచెం పర్లేదండి, శుద్ధంగా ఉంది. ఎనిమిది వేల ఐదు వందలు అయితే మార్కెట్లో ఈరోజు గూడాలు ఏసీ గూడాలలో జరిగింది. ఏసీ మిర్చి అండి షార్కు, ఏసీలో పెట్టిన మిర్చి షార్కు క్వాలిటీ ప్రకారంగా బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. పదివేల ఐదు వందలు జరిగిందండి బెస్ట్ క్వాలిటీ. క్వాలిటీ చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ అండి ఈరోజు గూడాలలో, ఏసీ గూడాలలో. ఎందుకంటే కొంత బయట నుంచి వస్తున్నాయి, బయట నుంచి అటు వినకొండ, గురిజాల అటు నుంచి వైపు వస్తున్నాయండి. నాన్ ఏసీ మిర్చి అనండి త్రీ ఫోర్ వన్ చూడండి, బాగా సైజు తగ్గినాయి తలపర. నాన్ ఏసీ మిర్చి త్రీ ఫోర్ వన్ మీడియం మిర్చి, మీడియం లాస్ట్ కోతలంటే మీడియమే, ఒక యూనిఫామ్ ఉండదు. ఒక కాయ కొద్దిగా ఎక్కడైనా సైజు వచ్చినా బాగా పుల్ల ఆకు పొట్టు మీకు రియల్గా కనపడటం కోసం దగ్గరగా తీశాను. అక్కడక్కడ నల్లకాయ కూడా తగులుతుంది. ఏడు వేల రూపాయలు జరిగిందండి three four one non A C మిర్చి, త్రీ ఫోర్ వన్ మీడియం మిర్చి. తేజ తాళండి, నా ఏసీల తాలు కాదు, నాన్ ఏసీ తాలే. తేజ తాలు బెస్ట్ తాలు అనుకోవచ్చు, అంటే లాల్ కట్ తాలు కాకుండా బెస్ట్ తాలు. ఆరు వేల రూపాయలు జరిగిందండి నాన్ ఏసీ తాలు, తేజ తాలండి. తేజ తాలు మిర్చి ప్రైస్ చూసుకుంటే ఆరు వేల రూపాయలు అయితే అమ్మకం జరిగింది. నాన్ ఏసీ తేజ అండి, సైజు తక్కువ చూడండి, అర్థమవుతుంది, సైజు తక్కువ, లాస్ట్ కోతలు తేజ. కోత కూలీలే తేజాలకి ఎక్కువ ఖర్చు వస్తుంది, రైతులు కూడా తేజాలకి ఎక్కువ ఖర్చు వస్తుందండి. కోత కూలీలకు కూడా ఈ ధర ఈ ధర అయితే కోత కూలీలు సగం కూడా రావట్లేదని చెప్పి చెప్పడం జరిగింది. మీడియం ఇచ్చండి ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగిందండి గూడెలలో. నానేసి నానేసి డీడీ తాళండి, నానేసి రెయిన్ టచ్ తాలు, డీడీ తాలు బాగా పచ్చపేడు ఇవన్నీ మూడు వేల రూపాయలు అయితే అమ్మకం జరిగిందండి. డీడీ తాలు, నానేసి సీడు తాలు ఇవ్వండి. రైతుల కోసం కొన్ని రకాలు కూడా గూడాలు కానీ ఏసీలు కానీ తిరిగి రైతులు తెలియజేయాల్సిన ఉద్దేశంతో చేశానండి.